బహుశా ఆయన మరి ఏమన్నా మ్యాన్షన్ హౌస్ రెండు మింగి వచ్చాడేమో మరి నాకు తెలియదు. చాలా దౌర్భాగ్యంగా శాసనసభలో ఆ విధంగా ఎవరు మాట్లాడరు, బయట కూడా ఆ విధంగా మాట్లాడరు. అసలే కోతి కళ్ళు దాగింది అన్నట్టుగా అసలే పెద్ద సైకో, దానితో పాటు రెండు మ్యాన్షన్ హౌస్ ఆఫులు తాగి వచ్చినట్టున్నాడు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వాడు వీడు అంటమే కాకుండా సైకో అన్నాడు. సైకో అన్నప్పుడు సభలో ఎలా నవ్వారో చూశారు కదా కేరింతలు. సభలో విలువలు లేవు, సభలో గౌరవాలు లేవు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా బాలకృష్ణ గారు ఆ విధంగా మాట్లాడటం చూస్తే ఒక విధంగా జాలి కూడా వేస్తుంది. ఎందుకంటే బాలకృష్ణ గారు పెద్ద తెలివిగలవాడు కాదు, అమాయకుడు కూడా, సైకో పేషెంటు. ఈ పేషెంటు సైకో కాకపోతే ఇవాళ chandrababu నాయుడు స్థానంలో ఆయన ఉండేవాడు. సరే, ఆయనకేదో ఒక శాసనసభ్యత్వాన్ని ఇచ్చి బావగారు గౌరవిస్తున్నాడు, దాంతోనే సంతోషపడుతున్నాడు. వాళ్ళ అల్లుడేమో కాబోయే ముఖ్యమంత్రి అనేటువంటి ఉద్దేశంతో ప్రవర్తన చేస్తున్నాడు. కాబట్టి ఆయన సర్దుకుని సినిమా షూటింగ్లు లేకపోతే మ్యాన్షన్ హౌస్తో కాలం గడిపేటటువంటి పద్ధతుల్లో ఉన్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని, మాజీ ముఖ్యమంత్రిని వాడు వీడు సైకో అని శాసనసభలో అంటే నాకు అర్థం కాలే. ఎక్కడికి పోతుంది రాష్ట్రం, ఎక్కడ పోతుంది తెలుగుదేశం? అడుగుతా ఉన్న సమాధానం చెప్పాలని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. రాష్ట్ర ప్రజానీకం అసలైన సైకో బాలకృష్ణ అనే విషయాన్ని మీ అందరికీ తెలుసు, గుర్తించాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను.
ఇది ఇది నేను పొలిటికల్ వీడియో కాదండి, మీరు బాలయ్య బాబు గారికి ఒక అభిమానిగా మాట్లాడుతున్నటువంటి మాటలు అనమాట. మన అమెరికాలో ఉన్నటువంటి అంబటి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు, కొన్ని చెప్తున్నారనమాట. ఆయన ఆయన ఏమంటున్నారంటే, మన అసెంబ్లీలో బాలయ్య బాబు గారు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నారు, చిరంజీవి గారిని చాలా తక్కువ చేసి మాట్లాడారు అనే ఇదిలో మాట్లాడుతున్నారు. సో నేను చెప్తున్నాను, బాలయ్య బాబు సారు చిరంజీవి గారిని తక్కువ చేసి ఏం మాట్లాడలా, వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంది. సో నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. నాకు ఈ ఈ ఇదిలో ఒక డైలాగు, మన బ్రహ్మానందం గారి డైలాగ్ వాడాలనిపిస్తుంది. అరే తొప్పా సెదవా, ఏం తెలుసురా నీకు, గుడ్డు తెలుసు అనే డైలాగ్ వాడాలనిపిస్తుంది. బట్ మీరు పెద్దవాళ్ళు కాబట్టి, మాకు సంస్కారం ఉంది కాబట్టి మేము ఆ మాట అనదలుచుకోలేదు. సో అంబటి గారు వినాలి, అసెంబ్లీలో అలాంటి మాటలు మాట్లాడచ్చా? అరే అసలు అంత పెద్ద మంది చూస్తున్నారు, అంతమంది ఉన్నారు, ఎలా మాట్లాడతారు సైకో అని. ఆడ బాలయ్య బాబు సార్ ఒక్కసారే సైకో అన్నారు, నువ్వు ఇప్పుడు ఎన్నిసార్లు అన్నావు? ఆ వీడియో చూసినప్పుడంతా నాకు నవ్వొచ్చేసింది. మీరు మీ జగన్మోహన్ రెడ్డి గారు మీ కౌరవులంతా గెలిచి అసెంబ్లీలో ఉన్నప్పుడు అప్పుడు ప్రజలు ఎంత వినలేదా అండి అంబటి గారు? అప్పుడు ఎంత మాటలు మాట్లాడారు, ఎంతటి ఎంతటి గొప్ప పదజాలాన్ని మీరు ఉపయోగించారు. ఆడవాళ్ళతో సహా సహా ఆ రోజే కానీ, ఆ కొడాలి వెంకటేశ్వరరావు కానీ, తర్వాత మిగతా వాళ్ళు వల్లభనేని వంశీ కానీ, ఇలాంటి గొప్ప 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 కళాఖండాలంతా ఎంత బాగా మాట్లాడారండి. అప్పుడు అనిపించలేదండి మీకు అది అసెంబ్లీ అని, అందరు చూస్తూ ఉన్నారని? ఈరోజు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని బాలయ్య బాబు సారు సైకో అనగానే వచ్చేసిందా అండి? అప్పుడు ఎడికెళ్ళారండి మీరు? అప్పుడు ఎందుకు అంటే అప్పుడు మీరున్నారు కాబట్టి అప్పుడు అవి లెక్కకు రాలేదా? ఈరోజు మళ్ళీ మాట్లాడుతున్నావు నువ్వు. ఇది మ్యాన్షన్ హౌస్ తాగి వచ్చేసినట్టున్నారు అని చెప్పేసి ఏదో మాట్లాడుతున్నావు. పక్కన సోడా కలిపింది నువ్వే కదా అయినా, నాకు తెలిసే దొంగ, సోడా కలిపి అమెరికాకి వెళ్ళావు కదా నువ్వు. కొంచెమైనా మాట్లాడడానికి ఉండాలి అంబటి గారు, ఏది పడితే అది మాట్లాడేసి. ఈ మధ్య ఏదో ఒకటి వింటున్నాను, పార్టీలోంచి వాతావరణం పీకేయాలని చూస్తున్నారంటగా. సో ఈ విధంగా మాట్లాడితే మళ్ళీ పూలు వేసి అక్షంతలు వేసి స్వాగత పడతారు అనుకుంటున్నావా? అలాంటి ఏం జరగవు, అయిపోయింది, ఇంకా నీ చాప్టర్ అయిపోయింది. సో ఏది ఎవరు ఏం మాట్లాడారు ఏంటి అనేది కొంచెం పద్ధతిగా బిహేవ్ చేయండి సార్. ఎందుకు సార్ ఇలా చిల్లరగా మాట్లాడతారు? సో అలా మాట్లాడకండి.